రాజేంద్ర నగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో విద్యార్థులు ఆందోళన ఉధృతం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈరోజు పరీక్ష రాస్తున్న జూనియర్స్ను ఆందోళనకారులు అడ్డుకున్నారు. జీవో నెంబర్ యాభై ఐదు రద్దు చేసే వరకు పరీక్షలు రాసే ప్రసక్తే లేదని ఖరాఖండిగా తేల్చి చెబుతున్నారు. వ్యవసాయ విశ్వవిద్యాలయానికి తాళం వేశారు. దీంతో విద్యార్థులకు ఆందోళనకారులకు మధ్య తోపులాట జరిగింది. ఉద్రిక్త పరిస్థితి నెలకొనడంతో పోలీసులు రంగంలోకి దిగి ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నారు.
ఫైనల్ ఇయర్ నేను ఇక్కడ ఇరవై ఐదు రోజుల నుంచి మేము ప్రొటెస్ట్ చేస్తున్నామన్నా. ఒక రోజులో ఏదో ఇష్యూ అయిపోయి ఆ, ఒక ఫుడ్ స్టాల్ పెట్టుకున్న ఒక ఆవిడ, కుమారి ఆంటీ ఎవరో ఆవిడ పేరు, ఆవిడదేదో ఇష్యూ అయితే స్పందించిన ప్రభుత్వం, ఇంతమంది స్టూడెంట్స్ ఒక యూనివర్సిటీ మొత్తం అల్లాడుతున్నామన్నా. మా స్టూడెంట్స్ ఇంతమంది అల్లాడుతుంటే ఎందుకు స్పందించట్లేదన్నా? మేము గవర్నమెంట్ కి వ్యతిరేకం కాదు. గత ప్రభుత్వం అక్రమాలు ఆగడాలు చేస్తున్నప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళే కదన్నా స్టూడెంట్స్ కి న్యాయం కోసం కొట్లాడిరు. మీరు అక్రమ కట్టడాలు ఎట్లా కడతారు, అది ఎట్లా కడతారు, స్టూడెంట్స్ కి అన్యాయం జరుగుతుంది మీరు కొట్లాడిన వాళ్ళు మీరు గవర్నమెంట్ లోకి పోయిర్రు. ఇప్పుడు మా గొంతు మీకు ఎందుకు వినబడతలేదని అడుగుతున్నాం, మా బాధ మీరు ఎందుకు చూస్తలేరని అడుగుతున్నాం. అక్రమ కట్టడాలు గత ప్రభుత్వం కట్టిన అక్రమ కట్టడాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మా యూనివర్సిటీ దరిదాపులకు ఏది రావద్దు. మీరు బయట ఏమైనా చేసుకోండి, మేము హైకోర్టు కట్టొద్దంటే కట్టుకోండి. మా యూనివర్సిటీ దరిదాపులకు ఏది రావద్దు. మా చదువులు మమ్మల్ని చదువుకొని అని అడుగుతున్నాం. రేపు మేము రైతాంగానికి సేవలు చేయాలా వద్దా? రైతులకు అండగా నిలిచే ప్రభుత్వమా కాదా ఇది? మేము కూడా ఓట్లేసినాం కాంగ్రెస్ గవర్నమెంట్, మాకు హక్కు లేదా? అడిగే హక్కు లేదా మాకు?